Good afternoon to all అండి. Myself Ravi Prakash, Adoni Bhashyam two principal. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్లో టెన్త్ క్లాస్ ఎవరైతే రాశారో ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఈ పదిన్నరకు రావడం జరిగింది. అందులో భాగంగా మన పాఠశాలలో చదువుతున్నటువంటి ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు సక్సెస్ఫుల్గా అందరూ కూడా పాస్ కావడం జరిగింది. అందులో భాగంగా మన డి సా డి అభిరామ్ అనేటువంటి విద్యార్థి మన దగ్గర పదవ తరగతిలో మన బ్రాంచ్లో అందరికంటే ఎక్కువ మార్కులు సాధించడం జరిగింది. ఇందుకు గాను మేమంతా కూడా డి అభిరామ్ని అభినందిస్తున్నాము. ఆరు వందలకు గాను ఐదు వందల డెబ్బై ఏడు మార్కులు డి అభిరామ్ సాధించాడు. అభిరామ్ సాధించడానికి, అన్ని మార్క్స్ సాధించడానికి కారణం మా ప్లానింగ్, అదేవిధంగా మా టీచర్స్ యొక్క శ్రమ. మా టీచర్స్ తెలుగు నుంచి సోషల్ దాకా ప్రతి టీచరు అద్భుతంగా మంచి రిజల్ట్స్ తీసుకురావడానికి మంచి కృషి చేశారు. అందులో భాగంగా అభిరామ్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ సహకారానికి, ఈ సక్సెస్ కి వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేశారు. వాళ్ళు కూడా మనతో మాట్లాడతారు ఇప్పుడు. అదేవిధంగా ఈ రోజు ఇంత అద్భుతమైనటువంటి విజయం సాధిస్తున్నామంటే ప్రతి ఒక్కరి యొక్క మరి సక్సెస్ అనేది రావాలంటే రామకృష్ణ గారు, మా సి మా ఫౌండర్ అయినటువంటి రామకృష్ణ గారు ఆశయాలు ఏంటంటే ప్రతి విద్యార్థి ఆరోగ్యకరమైనటువంటి చదువు తీసుకోవాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి చదువు రావాలి. చదువులోనే కాకుండా ఆటల్లోనూ అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా అద్భుతంగా రావాలనేటువంటి లక్ష్యంతో రామకృష్ణ సార్ గారు తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా సార్ గారు, అదేవిధంగా రాయలసీమకు సపోర్ట్ చేస్తున్నటువంటి అనిల్ కుమార్ గారు, అదేవిధంగా జాట్ మెంబర్స్, టీమ్ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళందరి సపోర్ట్ తో మేము అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించాము. అందులో భాగంగా ఆదోని వన్ లో కూడా మనకు ఆదోనిలో భాష్యము ఆర్గనైజేషన్స్ రెండు బ్రాంచెస్ ఉన్నాయి. ఆదోని వన్ లో ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై ఏడు మార్క్స్ సాధించడం జరిగింది అమ్మాయి. ఆదోని టూలో ఆరు వందలకు గాను ఐదు వందల డెబ్బై ఏడు మార్కులు డి అభిరామ్ సాధించాడు. ఇందులో ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులకు, అదేవిధంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులు మిత్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి. Thank you, thank you అని అంటాను. ఇప్పుడు మరి టాపర్ అయినటువంటి డి అభిరామ్ గారు అబ్బాయి, మా అబ్బాయి డి అభిరామ్ మాట్లాడతారండి. Thank you.
Everyone, I am Abhiram, as you know. I am very proud to share that I, I got five seventy-seven out of six hundred. Uh, this achievement is a big achievement to me, and uh, I sincerely thank to the Bhashyam School for their support, guidance, and uh, excellent teaching. And uh, this success belongs to me, my parents, and my teachers, and everyone who believes in me. Thank you.
And thank you for our Bhashyam management for to make this proud moment. Thank you. There is no goal that I want to talk now. So.
Sir, మా అబ్బాయి మా అబ్బాయికి ఇంతగా భాష్యం స్కూల్ కృతజ్ఞతలు సార్. మా భాష్యం స్కూల్ కృతజ్ఞతలు చెప్తున్నాం sir.
Sir, tenth class incharge.
Good afternoon to all. ఈ సక్సెస్ ఈ సక్సెస్ మీట్కు ఇంతమంది హాజరైనందుకు భాష్యం మేనేజ్మెంట్ తరపు నుంచి కృతజ్ఞతలు. ఇక్కడ two thousand twenty four twenty five ఫలితాల్లో మా భాష్యం స్కూల్ నుంచి D Abhiram five five hundred seventy seven out of six hundred సాధించడం జరిగింది. అదేవిధంగా మా భాష్యంలో ప్రతి ఫలితాల్లో ఎనలేని విధంగా అడుగులడుగు అడుగులడుగుల ముందుకు వేస్తుంది. అదేవిధంగా మనకు మా భాష్యం విద్యా సంస్థలే six hundred out of six hundred Nihanjali అనే అమ్మాయికు, సో మనకు భాష్యం గుంటూరు బ్రాంచ్ నుంచి six hundred out of six hundred marks కూడా సాధించడం జరిగింది. So a proud moment for Bhashyam at in the A P in the A P state. So we are followed one curriculum for uh, improving tenth student. So we have we had followed a good uh, a good exam examination point of view as a bit test and R I T S and uh, pre-final exams uh, to continue this achieve to continue this exams uh, and uh, uh, we get the uh, we get the, our best result uh, in uh, every state in every state and also and also here Adoni. So mainly may, mainly we are in the Bhashyam in the Bhashyam uh, Rayalaseema zone in there Anil, Anil sir and our Bhashyam principal and our Jat has supported a lot uh, to develop the student uh, and also our teacher has uh, made hard effort hard efforts uh, to make this big success. Uh, thank you to everyone. Thank you one and all.
Among the appeared students, how many students got passed?
twenty-nine student, hundred percent.
Hundred percent.
Sir, పాత్రికేయులకు నమస్కారం సార్. సార్, మా అబ్బాయి డి అభిరామ్ భాష్యం స్కూల్ నందు గత ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే చదువుకున్నాడు సార్. ఇక్కడ మేనేజ్మెంట్ ప్రిన్సిపల్ రవిప్రకాష్ గారు కానీ, వాళ్ళ స్కూల్లో టీచర్స్ కానీ చాలా బాగా టీచింగ్ చెప్తున్నారు సార్. ముఖ్యంగా సార్, ఇంగ్లీష్ కానీ, ఫిజికల్ సైన్స్ కానీ, తర్వాత వచ్చి మ్యాథమెటిక్స్ శిక్షలు సార్ కానీ సార్ టీచింగ్ బాగా చెప్తున్నారు సార్.
మీరేం తీసుకున్నారు?
సార్,
మీరేం చేస్తున్నారు?
మన వృత్తి సార్. సార్, బిజినెస్ లేదు sir. I'm fourth class employee sir. మార్కెట్లో వర్క్ చేస్తాను సార్.
టు ఆల్ అండి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి టెన్త్ క్లాస్ ఫలితాలలో భాష్యం ప్రభంజనాన్ని సృష్టించేసింది. అదేవిధంగా ఆదోని టౌన్ తీసుకున్నట్లయితే భాష్యం వన్లో అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ కి ఫైవ్ నైన్టీ సెవెన్ రావడం జరిగింది. ఆదోని టూలో అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ కి ఫైవ్ సెవెంటీ సెవెన్ మన అభిరామ్కి రావడం జరిగింది. ఈ ఆనందాన్ని, ఈ యొక్క విజయాన్ని, ఈ యొక్క రిజల్ట్స్ ని అందరితో షేర్ చేసుకుంటున్నాం. చాలా ఆనందంగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్ కు, టీచర్స్ కు, ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థి మిత్రులకు, అదేవిధంగా పత్రికా విలేకరుస్ వాళ్ళకు అందరికీ కూడా మా భాష్యం ఆర్గనైజేషన్ తరపు నుంచి అందరికీ కృతజ్ఞతలు అండి. Thank you అండి. జై భాష్యం. Thank you అండి. Thank you.
Sir, ఇది మీ స్కూల్లో ఫస్ట్ బ్యాచ్ సార్, second batch?
ఇది సెకండ్ బ్యాచ్ అండి. ఆదోని టూ బ్రాంచ్, రెండో సంవత్సరం టెన్త్ క్లాస్ ఫలితాలు ట్వంటీ నైన్ నెంబర్స్ రాశారండి.
మొత్తం ఎంతమంది విద్యార్థులు రాశారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. బాబు డి అబ్రామ్కి ఫైవ్ సెవెంటీ సెవెన్ వచ్చాయి. Thank you sir, thank you.
ఈరోజు పదవ తరగతి రిజల్ట్స్ రావడం నిజంగా అండి మాకందరకు చాలా సంతోషంగా ఉంది. అందులో మా బ్రాంచ్ కి సంబంధించిన డ్యూటీ అభిరామ్ అనే అబ్బాయి I- Adoni two ఐదు వందల డెబ్బై ఏడు మార్కులు out of six hundred he got sir, and it's really proud moment for her. దీనికి బిహైండ్ అంటే ఒక టీచర్ టీచింగ్ చేసేటప్పుడు ప్లస్ మేము పిల్లలకి లేయర్ వైజ్ గా, ఫోర్ లేయర్స్ వైజ్ గా కూర్చొని ప్రతి ఒక్క పిల్లడు కూడా ఎలా పాస్ అవ్వాలి, ఏ విధంగా మనం చెప్పితే అతనికి నాలెడ్జ్ వస్తుంది అన్న విధంగా టీచర్స్ కూడా గైడ్ చేశారు. అట్ the same time మాకు పైన జాట్ మెంబర్స్ అనే వాళ్ళు కూడా ఉంటారండి, వాళ్ళ ఫాలో అప్ కూడా ఉంటుంది. దీని ఇవి కాకుండా మళ్ళీ మాకు పైన నుంచి అకాడమిక్ షెడ్యూల్ అనేది కూడా వస్తుంది. ఆర్కే సార్ అనేవారు ప్రతి ఒక్కరు కూడా సార్ ఇక్కడ భాష్యంలో ఎస్పెషల్ గా ఏమంటే ఒక టీచర్ వచ్చారు, టీచింగ్ చెప్పారు, వెళ్ళారు అనేది కాకుండా డైలీ ఎంతమంది స్టూడెంట్స్ వచ్చారు, ఏం చదువుకున్నారు, ఏమేమి రాశారు, ఏం లేదనేది ఇంత అప్డేట్ ఉంటుంది. కాబట్టి నిజంగా ఓవరాల్ ఆంధ్ర తెలంగాణలో భాష్యం స్టూడెంట్స్ ఎంత మంచి రిజల్ట్స్ తీసుకొని రావాలి అంటే we are really thankful to the Bhashyam management and R K Ramakrishna sir గారు మాకు ఇంతలా ఫాలో పెట్టేసి ప్రతి ఒక్క పిల్లోడికి కూడా న్యాయం జరగాలి అని ఆ, వాళ్ళు చే- చేసే కృషికి, ఇంత ఫాలోఅప్మెంట్ కి we are really thankful to the management, at the same time teachers, J A T members and also to the parents who are whoever cooperated us, and we are really thankful to పత్రికా విలేకరులకు కూడా రియల్లీ చాలా thanks అండి. మాకు ప్రతి మూమెంట్ లో కూడా మా స్కూల్లో జరిగే ప్రతి యాక్టివిటీస్ కి మీరు వచ్చేసి మా స్కూల్ గురించి అంత మందికి కూడా ఇక్కడ జరిగే యాక్టివిటీస్ గురించి, ఇక్కడ ఏవేవైతే చదువు గురించి కూడా జరుగుతుందో అన్నిటి గురించి చెప్తున్నందుకు thank you sir.
Madam, అది ఫస్ట్ బ్రాంచ్ కూడా చెప్పండి. యాప్ వచ్చింది కదా, ఐడెంటిటీ.
ఓకే, ఆదోనిలో అండి రెండు బ్రాంచెస్ ఉన్నాయండి. ఇది ఎన్జిఓస్ ఎన్జిఓ కాలనీలో మన ఆదోని టూ బ్రాంచ్ ఉంది. ఆదోని వన్ బ్రాంచ్ లో five ninety seven out of five six hundred వచ్చింది. ఓవరాల్ భాష్యంలో చూస్తే six hundred of six hundred గుంటూరులో ఉన్న ఒక అమ్మాయికి వచ్చిందండి. It's really great thing. Thank you, thank you one and all.
Me good name madam?
నా పేరు ఆ, తేజస్వి అండి.